హాయ్ అండి. మనం వీడియోల్లో మాట్లాడుకునే కార్యక్రమంలో ఈ పరంపరలో ఏంటంటే, చాలామంది నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అనే కంటే కూడాను నా యంగ్ జూనియర్ బ్రదర్స్ అని చెప్పచ్చు. అయితే వీళ్ళందరూ కూడాను ఏంటంటే కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలు నా ద్వారా వినాలి అని అనుకుంటారు. వాళ్ళకి తెలియకని కాదు, అందరూ చక్కగా తెలుసుకున్న వాళ్ళే, అందరూ కూడాను మంచి తెలియగల వాళ్ళే. కానీ ఏంటంటే అవి నా అంటే మనిషి మనిషికి ఒక ఉద్దేశం ఉంటుంది కాబట్టి, మనిషి మనిషికి ఒక రకమైన ఒక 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 నిర్దిష్టమైన అభిప్రాయం ఉంటుంది కాబట్టి నా అభిప్రాయం ఏంటి అనేది మాత్రం తెలుసుకోవాలని వాళ్ళు కోరుకుంటారు. అందుకని పలానా సబ్జెక్ట్ మీద మీరు మాట్లాడండి, ఒక వీడియో చేయండి, వీడియో చేయండి అంటే అట్లాగే నా స్టైల్లో నా ధోరణిలో నేను చెప్తూ ఉంటా. ఇప్పుడు నాకు తపన్ శర్మ అనే నా తమ్ముడు ఒక ఆయన రాస్తాడు, నన్ను అడుగుతున్నాడు, "Hi ma'am, hope you are doing well. I and my aunt, we both watch your videos on a daily basis and it's so informative. I have a suggestion or request. Once or whenever you get free time, you also be able to make a video in general or about your personal experiences for below topic on how to react and align." ఈ టాపిక్ ఏ టాపిక్ అంటే being kind and showing sympathy or empathy to people, however not receiving back the same from certain opposition people, and how not to get disappointed or get taken for granted. ఏమంటారంటే ఈయన, మేడం నేను మా ఆంటీ ఇద్దరం కూడాను మీ వీడియోలు చాలా డైలీ బేసిస్లో చూస్తూ ఉంటాము, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి, చాలా ఇష్టంగా చూస్తూ ఉంటాము, బాగా లైక్ చేస్తూ ఉంటాము. ఒక సజెషను are request చేస్తున్నాను. ఏంటంటే జనరల్గా మనం చాలామందికి మనం హెల్ప్ చేస్తూ ఉంటాము, వాళ్ళకి సింపతిను ఎంపతి అంటే ఏంటంటే పోనీలే పాపం ఏదో హెల్ప్ చేద్దామని ఒక జాలిగానో లేకపోతే ఒక పోనీలే అనే ఒక ఉద్దేశంగానో మనం హెల్ప్ చేస్తాము. కానీ ఏంటంటే వాళ్ళు తిరిగి మనకి ఏమాత్రమైన గ్రాటిట్యూడ్ చూపించరు కదా. అయితే మనం బాధపడకుండా ఉండాలంటే ఏం చేయాలి దానికి? అసలు ఏంటంటే మన ఇలాగ టేక్ గ్రాంటెడ్గా తీసేసుకుంటున్నారు కదా వాళ్ళు. అందుకు దానికి మనం బాధ గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు కాబట్టి మనము దానికి బాధపడకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని నా తమ్ముడు తపన్ శర్మ గారు అడుగుతారన్నమాట. అయితేనండి తండ్రి తపన్, వాళ్ళు అడిగారు కదా అని మనం మనం చేయటం అనేది ఏంటంటే మన మంచితనం కావచ్చు, లేకపోతే మన ఒక రకమైన ట్రాన్స్పరెన్సీ, మన క్యారెక్టర్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ మూలంగా కావచ్చు, పారదర్శకత కావచ్చు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు నన్ను ఎవరో పిలుస్తున్నారంటే నేను ఇగ్నోర్ చేయకుండా చెయ్యలేను వాళ్ళని. ఎవరన్నా పిలిస్తే ఓయ్ అంటా వెంటనే. ఇగ్నోర్ చేయొచ్చు కానీ చేయలేను. అట్లాగే కొంతమంది, లేకపోతే కొంతమంది హార్డ్ కోర్ వాళ్ళు, హార్డ్ కోర్ లయర్స్ కొంతమంది ఉంటారన్నమాట. అంటే ఏంటంటే హ్యాబిచువల్ లయర్స్ అంటారు వాళ్ళని. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇట్లాంటివన్నీ క్రిమినల్ యాటిట్యూడ్ బాగా ఉంటుంది. కానీ ఎవరో మాట్లాడుతూ ఎవరో ఫోన్ చేస్తే ఎత్తరు వాళ్ళు. మనం ఫోన్ మోగుతుంటే గబగబా పరిగెత్తుకుంటూ పోతాం, అట్లాగనమాట. అయితే అట్లా వాళ్ళలాగా ఉండలేము మనం. అంటే ఏంటంటే వాడు అవతల వాడు అడిగాడు, లేకపోతే అవతల వాడికి అవసరమని మనం చేయటంలా, మన ఆనందం కొద్దీ మనం చేస్తున్నాం. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి తపన్ గారు. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ కంపల్షన్ ఏం లేదు. మనం చెయ్యాలి, డెఫినెట్గా అతనికి హెల్ప్ చేయాలి, అదేదో ఫేవర్ చేయాలి అనే కంపల్షన్ లేదు ఇక్కడ. కాబట్టి ఏంటంటే చేస్తున్నాం, అది మనకు మన ఆనందం కోసం చేస్తున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే అది నంబర్ 1. తర్వాత వాళ్ళు ఏదో మనం చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏదో భజన చేస్తారు అని ఇప్పుడు ఇవాళ రేపు ఉన్న ప్రపంచం నాయన చాలా చాలా స్వార్థంగాను సెల్ఫ్ సెంటర్డ్గా అయిపోయిందనమాట ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో మనలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు బతకటానికి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అసలు ఎట్లా అయిపోతున్నారంటే అసలు సఫకేషన్ వచ్చేస్తున్నది, మొత్తం ఊపిరి ఆడటం లేదనమాట. అట్లా ఉన్నదనమాట. ఎవరితో మాట్లాడాలన్నా భయంగానే ఉంటుంది నాకు, ఎవరితో ఇంటరాక్ట్ అవ్వాలన్నా కానీ భయంగానే ఉంటుంది. హలో అండి, హలో బాయ్ అంతవరకు బాగానే ఉంటుంది. కానీ అది మీరేంటి అసలు మాట్లాడటలేదేంటి, మీరు అసలు మాట్లాడరా, మీకు మనుషులు వద్దా అని పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు. ఇంకా చాలా తిక్కరేగుతూ ఉంటుంది నాకు. హలో హాయ్ బాయ్ అంతవరకే. ఇప్పుడు నీకు ఏదన్నా అవసరం ఉంటే నన్ను పిలు, నేను వస్తా, that's all. నాకు అవసరం ఉంటే నేను దేవుణ్ణి పిలుచుకుంటా, ఆ దేవుడు ఎవరినో పంపిస్తాడు, అమ్మవారు పంపిస్తుంది ఎవరో ఒకళ్ళని, అది చూసుకుంటా, అది వేరే విషయం. అయితేనండి అందరు కూడాను అన్గ్రేట్ఫుల్గా ఉండటం అనేది మనం కొంచెం చాలామందికి బాధ కలిగిస్తుంది. కానీ దీనికి అలవాటు పడాలి. ఇంకొకటి ఏంటంటే మనము ఇచ్చే తీసుకునే వాళ్ళు ఎంత నికృష్టులు, ఎంత దరిద్రులు, ఎంత విశ్వాసఘాతకులు అయినప్పటికీ మనం ఇచ్చే చెయ్యి, మనం చేసే పనులు ఇవన్నీ కూడాను అది మన నైజం, మన క్యారెక్టర్ని ప్రతిబింబింపజేస్తుందనమాట. కాబట్టి ఏంటంటే దీనిని ఈ క్యారెక్టర్ అనే దాన్ని ఇచ్చే గుణాన్ని మనం ఎప్పుడు కూడాను పాడు చేసుకోకూడదు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఒకడికి హెల్ప్ చేస్తాం మనం, అయితే వాడికి అన్గ్రేట్ఫుల్గా ఉంటాడు వాడు విశ్వాసఘాతకంగానే ఉంటాడు, వాడు మనని ఎక్కడన్నా కనిపిస్తే అంజాను కొడతాడు, అవతలకెటో వెళ్ళిపోతాడు, చూడనట్టు నటిస్తాడు, రకరకాల మనుషులు ఉంటారు. కాబట్టి ఏంటంటే సరే వాడేంటి మనని చూసి కూడా అవతలకి వెళ్ళిపోతున్నాడే అని మనం అనుకోకూడదు. ఓహో వీడి సంగతి ఇట్లా ఉందా సరే కానీ అని అనుకుంటాం. అనుకున్న తర్వాత ఎవరో ఇంకొకసారి తటస్థపడతారు, వాళ్ళకి మళ్ళీ ఏదో మన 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 దురదనమాట, మన దుగ్ధ అనమాట. చెయ్యాలి, వాళ్ళకి హెల్ప్ చేయకపోతే మా అక్కడ ఏదో చచ్చిపోతుంది, ప్రపంచం అంతా ఆగిపోతుంది అనేది మనకి ఒక దుగ్ధ, ఒక దురద, ఒక దూల మనకి. నాకు ఉన్నది ఆ దూల. అయితేనండి దీన్ని మనం అంత పెద్దగా పట్టించుకోకూడదు. ఎందుకంటే మనకి ఎక్స్పెక్టేషన్ లేకుండా చేయటం అనేది ఉత్తమమైన విషయం అంటాను బాబు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈ నీచులకి నికృష్టులకే చేస్తున్నాము మనం. కాకపోతే ఏంటంటే ఏదో భగవంతుడు అనేవాడు అవతల వాడిలో ఉన్నది ఆత్మ, శరీరంలో ఆత్మే ఉంది, నా శరీరంలో కూడా ఆత్మే ఉన్నది కాబట్టి వాడి ఆత్మ నా ఆత్మ ఒకటే కాబట్టి, అంటే ఇద్దరు కూడాను ఇద్దరి శరీరంలో ఉన్నది దేవుడు అనేవాడే కాబట్టి ఆ దేవుడు లోపల ఉన్న దేవుడు బాధపడుతున్నాడు, ఆ దేవుడు అడిగించాడు ఇతని చేత అని అనుకుని చేసేసి చేతులు దులుపుకుని పోవాలి తండ్రి. అంతేగాని మనం ఏదో పెద్ద ఘనకార్యం చేసాము, మనకేంటంటే ఒక్కటి ఇచ్చాము, మనం చేసాము అనే ఒక ఆనందం మాత్రం మిగులుతుంది. ఆ ఒక్క ఆనందం చాలు తండ్రి. అయితే దీనికి నేను చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. నేను చెన్నైలో ఉన్నప్పుడు మా అమ్మాయి నాన్నగారు ఎవడైతే ఉన్నాడో ఆ మూర్తి అనేవాడు, నేను మా అమ్మాయి కడుపులో, నా కడుపులో ఉన్నప్పుడే వాడు ఊర్లన్నీ తిరిగేవాడు. వాడు ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. వదిలిపెట్టి ఇంకొక రెండో సెటప్ పెట్టుకుని హ్యాపీగా ఉండేవాడు. అయితే ఆ రోజుల్లో నేను ఏం చేయాలో ఒంటరి దాన్ని, నాకు ఎవ్వరు చుట్టాలు ఎవ్వరూ లేరు అక్కడ, ఉండేవాళ్ళు కాదు. అయితే బిక్కు బిక్కుమనుకుంటూ చిన్న పిల్లని నేను, చాలా చిన్న పిల్లని, నాకు 25 అరౌండ్ 25 ఇయర్స్ మాత్రమే ఉంటాయన్నమాట. అయితే ఆ టైంలో మాకు చాలా దూరం అంటే ఒక జర్నలిస్టు జి దేవానందు అని, అప్పటికే అతనికి ఒక 50 ఏళ్ళు ఉంటాయి. అయితే మాకు దూరపు చుట్టాలు, మా అన్నయ్యకి బాగా తెలుసు. అతన్ని అక్కడ లోకల్గా పెట్టి వెళ్ళాడు. దేవానందు దేవానందు మా అమ్మాయి ఉంది ఇక్కడ అంటే మా ఇళ్లల్లో మా మా అన్నయ్యలు చెల్లెళ్ళు అని మా అమ్మాయి అమ్మాయి అంటారనమాట. మా అమ్మాయి ఉంది ఇక్కడ, మా అమ్మాయిని అప్పుడప్పుడు చూస్తూ ఉండని. ఆ దేవానందే నన్ను జర్నలిజంలోకి లాగినవాడు. అమ్మ అమ్మ నువ్వు చక్కగా మంచిగా మాట్లాడతావు, మంచిగా కథలు అవన్నీ కూడాను రాసే ఇది ఉంది నీకు చక్కగా, చాలా మంచి మంచిగా, ఎందుకంటే ఈ మూర్తి గొడవలో పడిపోయి నువ్వు మనసంతా పాడు చేసేసుకుంటున్నావు, ఇదిగో నువ్వు జర్నలిజంలో ఉండు అని అట్లాగ నాకు జర్నలిజంలో అట్లాగూ నన్ను అలవాటు చేశాడనమాట అతను. అట్లా అతని మూలంగా నేను జర్నలిస్ట్ అయ్యాను. సినిమా ఫీల్డ్కి జర్నలిస్ట్, ఫిలిం ఫీల్డ్లో ఫ్రీలాన్సర్గా చేసేదాన్ని. జ్యోతి చిత్ర అవి అవి చేసేదాన్ని, వాటికి సితారా అవన్నీ వాటికి రాస్తూ ఉండేదాన్ని ఫ్రీలాన్సర్గా. అయితే ఆ టైంలో మూర్తి అవతలకి వెళ్ళిపోయేవాడు. నాకు నిండు చూలాలను ఒక 7, 8 నెలలో 9 నెలల్లో ఉన్నప్పుడు మూర్తి ఏదో వస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో పోనీ ఏదో హాస్పిటల్కి తీసుకుపోతాడు అనుకుని, కానీ ఏంటంటే ఒక్కదాన్ని భయం వేసేది. అయితే ఆ టైంలో దేవానంద్ ఈ అన్నయ్య నాకు అన్నయ్య లాంటి వాడు, అన్నయ్య లాంటి వాడు, అన్నయ్య I don't believe in రిలేషన్‌షిప్స్ అండి. ఒక ఒక మానవత్వంతో నాకు హెల్ప్ చేసిన వాడనమాట. ఆ కిడ్న ఒక తలుపు, కటకటాల తలుపు నేను లోపల తాళం వేసుకునేదాన్ని. అతను బయట పడుకునేవాడు. అయితే అట్లాగూ కొన్నాళ్ళు అతను నాకు తోడుగానే పడుకుని ఉండేవాడనమాట. అదే ఇంట్లో, ఆ ఇంటికి బయట లోపల నేను ఉండేదాన్ని. అతను అతను బయట ఉండేవాడనమాట. అట్లా ఉండి పడుకుని ఎప్పుడు వెళ్ళిపోయేవాడో, తెల్లారుజామున వెళ్ళిపోయేవాడో మరి ఏంటో మరి మనకి నాకు నేను చూసేదాన్ని కాదు. నేను లేచేసరికి వెళ్ళిపోయేవాడు అతను. అయితే ఒక రోజున కష్టంగా ఉంది, అమ్మ అమ్మ ఇందు ఇందు కష్టంగా ఉంది నాకు, ఫలానా నాకు ఒక ₹100 కావాలి అని అడిగాడు. నా దగ్గర అమ్మ అంటే ఆ రోజుల్లో మా అమ్మ ప్రతి నెల ₹1000 పంపిస్తూ ఉండేది. ఈ మూర్తిని మీద ఆధారపడకుండా నేను నా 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 కష్టం, నా నా ఖర్చులకి వాటికి నేను చూసుకోవాలని. అయితే అతను వచ్చాడు. నా దగ్గర ఆ రోజు డబ్బులు లేవు. మా అమ్మ పంపించడం ఆలస్యమైందో ఏదో అయింది. అయితే నా దగ్గర వాచి ఉన్నది. ఆ వాచి ఉంది. ఆ వాచి ఇచ్చాననమాట. ఆ వాచి ఇచ్చి, ఇదిగో నువ్వు ఈ వాచి తాకట్టు పెట్టుకుంటావో లేకపోతే అమ్ముకుంటావో నీ ఇష్టం, ఏదన్నా చేసుకో అన్నయ్య దేవానంద్ గారు. ఇదేంటి నా దగ్గర డబ్బులు డబ్బులు లేవు, ₹100 లేవు నాకు. అంటే ఇది ఎప్పుడో ఎనభై ఎనభై ఒకటి 81లో మాట. 1981. అయితే అట్లా జరిగింది. అయితే తర్వాత అతను నా దగ్గర తీసుకున్నాడు. తర్వాత నన్ను నా మొహం చాటేసేసాడు. అట్లా అన్నాడు, ఇట్లా అట్లా చేశాడు. తర్వాత ఎప్పుడో వచ్చి ఒక రోజున బావురు బావురు మనకు ఏంటో వచ్చి, చెల్లమ్మ నీ దగ్గర నేను తీసుకున్నాను, వాచి తీసుకున్నాను, ఇవ్వలేకపోయాను ఆ డబ్బులు నేను. అంటే ఆ రోజుల్లో వాచి ఒక 600-700లో వచ్చేది వాచి అనమాట. ఏదో హెచ్ఎంటి వాచో లేకపోతే ఆల్విన్ వాచో ఏవో అట్లాంటివేవో. అయితే ఎందుకు చెబుతున్నాను అంటే తర్వాత అతను తన బాధని వెళ్ళగొక్కున్నాడు. తను నన్ను నెగ్లెక్ట్ చేసి నన్ను నన్ను ఇగ్నోర్ చేసి నన్ను పట్టించుకోకుండా అట్లా అఫ్కోర్స్ నేను తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయి నేను డెలివరీకి హైదరాబాద్ వెళ్ళిపోయాను. అంత మంచిగా అయిపోయింది అనుకోండి. అయితే ఇదిగో ఇట్లాగే అనమాట. ఎవరు ఎవరు పాపం చేసుకుంటారో, ఎవరు పాపులో వాళ్ళకే ఉంటుంది ఆ గిల్టీ. కానీ నేను ఇవాళ కూడా నేను గొప్ప పని చేశాను అనేది ఇవాళ కూడా నేను గుర్తుపెట్టుకున్నానంటే ఏంటంటే అది మన మ్యాగ్నానిమిటీ అనమాట, మన గొప్పతనం అనమాట. మనం అంత గొప్పవాళ్ళం కాబట్టి. ఎందుకంటే అట్లాంటి వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎధవలు అంటా నేను. తీసుకున్న వాళ్ళు, పని చేయించుకున్న వాళ్ళు ఎధవలు. కనీసం నీకు గ్రాటిట్యూడ్ లేకపోయినప్పుడు ఎధవలు అంటా అనమాట. కాబట్టి అట్లాంటి వాళ్ళ గురించి పట్టించుకోవచ్చు. అట్లాగే మా అమ్మ విషయంలో కూడా అట్లాగే అయింది. ఒక ఆవిడకి ఏదో ఒక్కపొడి ఇస్తూ ఇస్తూ ఉండేది. తర్వాత ఒక్కపొడి కొను చాలా ఏళ్ల క్రితం, 50 ఏళ్ళు 55 ఏళ్ల క్రితం, దాదాపు 60 ఏళ్ల క్రితం. తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాము మా పల్లెటూరు నుంచి. ఆవిడేమో మా అమ్మతో ఏదో గొడవ పెట్టుకుంది ఆ రోజుల్లో, అక్కడ మా గ్రామంలో ఉన్నప్పుడు, అల్లూరులో ఉన్నప్పుడు. తర్వాత హైదరాబాద్ వచ్చినప్పుడు వెనక వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి, నువ్వు శారదా, నువ్వు నాకు ఒక్కపొడి ఇచ్చేదానివి, నీ ఒక్కపొడి నాకు బాగా మనసులో మెదులుతున్నది, నాకు నాకు ఒక్కపొడి తినాలనుంది, నేనేం చేయను అని చెప్పి పేదరికంలో బాగా కొట్టుమిట్లాడుతూ అమ్మ దగ్గరకు వచ్చింది. అమ్మ 4 త్రివేణి ఒక్కపొడి పొట్లాలు ఇచ్చిందనమాట తీసుకొచ్చి. అట్లాగూ ఎందుకంటే చేయించుకున్న వాళ్ళు, మన చేత హెల్ప్ చేయించుకున్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళల్లో ఉంటుందండి ఆ రకమైన ఆ బాధ, అరే వాళ్ళ చేత చేయించుకున్నామే మేము. కానీ ఏంటంటే మనం మర్చిపోతాం, కానీ వాళ్ళు మర్చిపోరు. అట్లాగూ అందుకని ఇవన్నీ కూడాను జనరల్గా జరుగుతాయి. మనిషి అనేవాడు ఒక మృగం లాంటి వాడు. మనిషికి మానవత్వం చచ్చిపోయిన నాడు మనిషి మనిషి కాడు, మృగం అంటాను. కాబట్టి ఇవన్నీ కాదు, మనం చేసే అలవాటు, మనకి చేసే ఆ క్యారెక్టర్ మాత్రము ఏదైనా హెల్ప్ చేసే మన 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 సహజమైన గుణం ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడు కూడా మానుకోకూడదంట అనమాట నేను. కాబట్టి మనుషుల్ని అట్టాగే చావని వాడి చావు వాడు చస్తాడు, నాకెందుకని చెప్పి వాడు కాకపోతే ఇంకొకడు, ఇంకోడు కాకపోతే ఇంకొకడు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు నాకు ఈ షాల్ ఉంది, కొన్నాళ్ళు వేసుకుంటా, ఎవరికో ఇచ్చేస్తా, అడిగిన వాళ్ళకో అడగని వాళ్ళకో ఇచ్చేసేస్తా. వాళ్ళు ఏదో thanks చెప్పాలని నేను అనుకోను. సో ఎక్స్పెక్టేషన్ అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం డిసప్పాయింట్ అవుతాం. అందుకని తప్పన్ ఎక్స్పెక్టేషన్ లేకుండా చేస్తూ ఉండండి, మానొద్దు, మానటం అయితే మానొద్దు. సో ఇంతేనండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.